ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర పాలపల్ల కోడెదూడల సంత. ఇక్కడ కనిపించేవన్నీ పాలపల్ల కోడెదూడలు. వీటి రేట్ ఏందో చూద్దాం. మరి ఎంత ఉంటాయి రేట్ ఇవి? అరవై ఐదు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. అరవై ఐదు వేలు. అడిగిరు ఎవరైనా? ఎవరు అడగలే. ఎంత అడిగారు? యాభై లోపల అడుగుతున్నారు. మరి నువ్వెంతలు ఉన్నావు ఫైనల్గా? యాభై పైన అయితే ఇస్తారట. యాభై ఐదు అట ఫైనల్ రేట్ అయితే. నెంబర్ ఉందా? Seven double three zero seven three nine three six five. Friends, వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు. ఇక్కడ ఉన్నాయని బాగా బాగానే ఉన్నాయి ఇలా. మరి ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు.